Hi friends, welcome to my channel. నేనండి మీ ప మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు అయితే అదే అండి, ఇక్కడైతే ఇంకా మా చిన్నాయన అయితే అమ్ములు అనేది తయారు చేస్తున్నాడు ఫ్రెండ్స్. అమ్ములు ఎందుకు తయారు చేస్తున్నాడు అనేది ఇప్పుడైతే మా చిన్నాయన అడిగి అయితే మీకైతే చూపిస్తారండి. రండి, అమ్ములు ఎలా తయారు చేస్తున్నాడు ఏందనేది చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, రండి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మా చిన్నాయన అయితే ఇప్పుడైతే ఇంకా అదేనండి అమ్ములు అయితే తయారు చేస్తున్నాడు. అవి ఎందుకు తయారు చేస్తున్నాడు ఏందనేది మీకు ఇప్పుడైతే చెప్తాం చూడండి ఫ్రెండ్స్. దేనికి తయారు చేస్తున్నారు చిన్న, ఏంది ఇది?
యా ఈ మా కులవృత్తి మా కులవృత్తి ఈ నరసింహస్వామి కాడికి శంచిత్రాలని ఉన్నది. ఆమె కోసం ఈ ఇప్పుడు పూజలు జరగాలని నరసింహస్వామి కాడికి. నరసింహస్వామి మా బావ సొంతం,
ఏదే మీ భావన
సొంతం బావ, పిల్లనిచ్చిన బావ.
చెంచోళ్ళకి?
ఆయన కాడికి గుర్తింపుగా ఇప్పుడు మా అబ్బగారు అబ్బగారు తరాల నుంచి ఎన్నో తరాల నుంచి జరుగుతూనే ఉంది ఇది. ఆయన కాడికి దంకపోయి పూజలు వేసి వేసి అది పారవేటకు పంపించాం మేము. ఇవన్నీ వేసి ఆయనకు ఆశీర్వాదం తీసుకోవాలని అంబు వేస్తాం ఆయన కాళ్ళకాడ రేపు సంక్రాంతికి.
ప్రతి సంక్రాంతి సంక్రాంతికి ఇలాగే చేస్తారా?
ప్రతి సంక్రాంతికి ఇలాగనే చేస్తామమ్మా. రే
ఏది అసలు దాన్ని ఎందుకు కడుతున్నావు అలా?
ఇదే ఇలా కట్టకపోతే ఇది గురిగా తగలదని కడతాం దీన్ని.
యాడ నరసింహస్వామికి ఎక్కడ వేయడానికి నీ
ఇది పైన ఇప్పుడు పైన పైకి పోతాం మరి రేపు మొన్నాడు కింద పెద్ద హోబ్లంలో బేస్తాం రేపు.
పెద్ద హోవిలంలోనా? తర్వాత
మొన్నాడు చిన్న హోబ్లంలో రాత్రుల పూట ఆయనను లేపినప్పుడు గుళ్ళే నుంచి లేపినప్పుడు బేస్తామమ్మా.
ఈ అమ్ములు ఇవి
అమ్ములమ్మాయి నిన్న తయారు చేసినాం, ఇవాళ మళ్ళీ ఈకలు కడతాను.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అమ్ములు అయితే చూడండి
ఈ కడ్డీ సరిసి తయారు చేయాల.
ఈ కడ్డిన
ఒకరొకరు తయారు చేసినట్టు తీసుకోరు మా వాళ్ళు, వాడే తయారు చేసుకోవాలా, వాడే చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇవి చూడండి ఇక్కడ వస్తున్నాయి కదా, ఇవి చెంచులక్ష్మి దేవత అప్పుడు పోరాడి ఆమె అమ్ములతో పోరాడి ఇంకా కొండలో అయితే ఆమె పోరాడుతూ ఉంటే నరసింహస్వామి అనేది చూసి మనైతే ఇష్టపడతాడండి. చూడండి ఈ అమ్ములను చూసి ఇంకా అలాగే చెంచులక్ష్మి తల్లిని చూసి ఇలా అయితే ఇష్టపడాడంటండి. ఇదిగో ఈ ఈకలు అయితే ఇలా అయితే కడతాడు. ఏమి ఈకలు నేను అవి?
నెమిలీకలు
నెమిలికలా? నెమిలికలు అలా కట్టాలా?
కుంచె నెమిలి అయితే కుంచె నెమిలికే ఉండేది, మళ్ళీ మిగతా దానికి పెంటి నెమిలి గింటి నెమిలికి ఉండవు.
అవి ఒక్కొక్క నెమిలికి నాలుగు ఈకలు ఉంటాయి. ఈ పక్క రెక్కకు నాలుగు, ఆ పక్క రెక్కకు నాలుగు, ఎనిమిది ఈకలే ఉంటాయి. అవి అనన్న పా ఉడిగిన కాడ రాలి పడతాయి అన్నమాట. ఆ రాలి పడిన కాడ పోయి తెచ్చుకుంటాం మేము ఎత్తులాడుకొని.
ఇప్పుడు ఇవి ఈకలన్నీ ఇలా కట్ చేసినావా దీనిను?
కట్ చేయాలమ్మా ఈ మళ్ళా.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉన్న ఈకలు అయితే ఇంకా ఏమి ఈకలు? నెమిలికలు.
నెమిలికలు.
ఇవేది వెరైటీగా ఉండే నెమిలికలు?
అవి పాతవన్నీ.
పాతవన్నిటివా ఇవి?
కొత్తవి కాదు, పాతవన్నీ. మళ్ళీ కడగాలి, కడిగి శుభ్రం తయారు చేసుకొని కట్టాలి.
చూడండి ఫ్రెండ్స్, దీలను చూడండి ఫ్రెండ్స్, దీనిని అయితే ఇలా ఉండే నెమిలికలను అయితే ఈకలను అయితే ఇలా అయితే మళ్ళీ ఇలా సన్నగా అయితే తీసుకొని ఇంకా నెక్స్ట్ ఏమో ఇక్కడ చూసినారు కదా, ఆర్లాడైతే ఒకటైతే కట్టినాడండి. చూడండి ఎలా కట్టినాడో, మొత్తం బాగా నీట్గా అయితే కట్టినాడు ఫ్రెండ్స్. ఇలా బాగా కడితేనేనండి అమ్మ అయితే చక్కగా పోయిద్దంట, లేదంటే పోదంటండి. అంతేనా?
అంతే.
చూడండి ఎలా ఉందో. ఈ అమ్ములు వచ్చేసి ఇంకా నరసింహస్వామికి అంటే చాలా చాలా ఇష్టమా? నరసింహస్వామికే చెంచులక్ష్మికా?
చాలా ఇష్టం, నరసింహస్వామికే ఇష్టం ఇవి అంటే. మా ఎక్కటే చూసినదే కదా.
చెంచులక్ష్మి తల్లా.
మా ఆమె చూసినదే కాబట్టి ఆమెకేం లే. ఆయనకు మాత్రం ఇష్టం ఇవంటే.
ఈ అమ్ముని ఆడేస్తారు పండగ పూట.
పండగ పుట్టిన పెద్ద దారుణం కానీ వేస్తారు.
ఏందో మరి కొందరు అంటుంటారు ఇక్కడ నరసింహస్వామికి బొడ్లు వేస్తారా అని, పైన బొడ్లు వేస్తారా?
ఎక్కడ అది పైనమా? పైన పెద పయోబలంలో వేసేది.
అంటే మన
రేపు రేపు జరుగుతుంది అది.
అంటే మన చెంచులక్ష్మి తల్లి అయితే మనకైతే అక్క
సొంత మక్క.
అక్క చెంచోళ్ళకి అక్క చెంచులక్ష్మి తల్లి.
రక్తం మంచిది కాబట్టి ఏటా సంవత్సరం ఆమెకు పూజల కాడికి దంకపోవాలి.
ఇంకా
దసరా పండుగ రోజు పూజలు చేపించాము. ఈరోజు ఆయనకు ఆశీర్వాదం బాణమని బేస్తారనమాట కాళ్ళకాడ వేసి రేపు నాలుగేస్తారు, మొత్తం నాలుగు అంబులు వేయాల.
నరసింహస్వామినేమో బావ అని పిలుస్తారు కదా.
సొంతం బావ మాకు ఆయన.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా మా చెంచు వాళ్ళకైతే ఆ మా చెంచులక్ష్మి దేవత అయితే అక్క అంటండి. పెద్దోళ్ళకి కానీ పిల్లలకి కానీ మొత్తానికి లే అక్క, చిన్న పిల్లలు సహా. చూడండి ఫ్రెండ్స్ ఎలా అమ్ముకైతే ఎలా కడతారో చూడండి.
ఈకలు అలా తీసుకున్న ఈకలను అయితే బాగా పొట్టి పొట్టిగా చేసి చూడండి ఎంత ఫ్యాషన్గా ఎంత బాగా నీట్గా కడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. అంటే పెద్దోళ్ళ కాలం నుంచి ఇలాగా చేస్తూ ఇలాగనే ఇంకా సంవత్సరాల కొద్దీ ఇలా పోతూనే ఉండాలి కదా నేనా? పిల్లలు పిల్లల తరం పోతూనే ఉండాలి.
మా తరం తరం మొత్తం ఇట్నే వచ్చిందమ్మ ఇది.
చూడండి ఎలా కడుతున్నాడో, అంతా ఒక తామర పువ్వులాగా ఎలా ఉంటుందో అలా అలాగే అవుతుంది చూడండి. కట్టే విధానం చూడండి ఫ్రెండ్స్. అమ్ములు ఎలా తయారు చేసేది కూడా బాగా బాగా చేస్తాడండి మా చిన్నాయన అయితే చూడండి. ఇక్కడ చెంచోలు, అహోబిలంలో చెంచోలు అంటేనే ఇలా బాగా అమ్ములు తయారు చేసి ఇంకా బాగా నీట్గా అనేది దేవుడి దగ్గరికి అయితే మళ్ళా తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ మీరే వేయాలి కదా.
మేమే వేయాల.
చూడండి ఎలా అల్లుతున్నాడో దాన్ని. అంటే ఎక్కడి నుంచో వచ్చి చూడ్డానికైతే ఇక్కడికైతే వస్తారు కదా ఫ్రెండ్స్. కాకపోతే ఎవరికో ఒకరికైతే ఇలా చూడ్డానికైతే అవకాశం ఉంటుందండి. నేనైతే ఇంకా వీడియో అయితే తీసి అయితే ఇలా చూపిస్తున్నానండి. ఎందుకంటే ఎవరికి తెలియకుండా ఉంటుంది కదండి ఇలా అమ్ములు ఎలా తయారు చేస్తారు, ఇంకా దేవుడి దగ్గర అయితే దేవుడికి ఎలా వేస్తారు అనేది కూడా. ముందు మెయిన్ ఇంపార్టెంట్ మనోళ్ళు అమ్ములు వేస్తున్న తర్వాతనే కదా దేవుడు బయటకు వచ్చేది.
అంబులు వేయాలా, ఐదు టెంకాయలు వేయాలా, ఒక రేకు గుడ్డ వేయాలా, ఒక రూపాయి పావల దచ్చని వేయాల.
ఎంత అలా
రూపాయి పావల
దేవుడి దగ్గర నుంచా?
దేవుడు మేము ఇవ్వాలి.
ముందు చెంచోలు పూజ జరిగిన తర్వాత కాసినేనా చెంచోలు పూజ జరిగిన తర్వాతనే కదా నెక్స్ట్ ఎవరికన్నా కానీ.
కట్నం కట్నం లెక్క అది అప్పట్లో. మా పూజ జరిగినాకనే ఎవరికైనా.
ఇక్కడ పద్ధతి అలా.
అది పూర్వం పూర్వం నుంచి మా పూర్వం కాలాల నుంచి వస్తూనే ఉంది అదే.
అలా దారం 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 ఈ పెట్టి అల్లుతున్నావా దాన్ని బాగా.
దారం దారము సన్న లాకలు ఉంటాయి లోపల. రెండు లాకలకు ఒక దారం వేయాలి, రెండు లాకలకు కలిసి ఒక దారం వేయాలి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎలా అల్లుతున్నాడో, అది ఊడిపోకుండా.
ఊడిపోకుండా జారి కింద పడకుండా బేచ్చే అది ఎన్ని రోజులైనా ఉంటుంది, అంబు పోయేంత వరకు ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ తయారు చేసినట్టు ఇగో చూడండి ఎలా తయారు చేసినాడో. ఇవి తయారు చేసి అయితే ఇప్పుడైతే ఇప్పుడే తయారు చేసి పెట్టినాడండి. చూడండి మొత్తం ఒక నాలుగు అయితే తయారు చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడైతే రెండు అయితే తయారు చేసేసినాడు. ఇంకా నాలుగా ఐదా తయారు చేసేది?
ఐదు అవుతాయి మా, ఐదు ఉన్నాయి.
ఐదులే. చూడండి ఇక్కడ వస్తున్నాయి కదా ఇవే ఫ్రెండ్స్. ఇక్కడ రెండు ఉన్నాయండి. ఇంకా మా చిన్నాన్న చేతిలో అయితే ఒకటి ఉందండి. చూడండి ఎలా తయారు చేస్తున్నాడో. ఇంకా ఇవి ఇవి కూడా ఇది ఇలాగే తయారు చేయాలన్నా.
ఇలాగనే తయారు.
ఇది ఒకటి చేయొచ్చురా.
ఇలా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
దాదా
ఏదో అమ్ము చెప్పి అందో చూడండి. అమ్ములు చేతి వేస్తావా లేదంటే ఇలా బాణం వేస్తావా?
బానంత తెచ్చాం.
బాణంతో మొత్తం అయితే అమ్ములు అయితే ఇంకా చూడండి ఎలా తయారు చేసి ఎలా పెట్టినాడో. ఒకటైతే ఉంది ఇంకా తయారు చేసేది అయితే. చూడండి ఫ్రెండ్స్ మొత్తానికి అయితే అమ్ములు అయితే తయారు చేసేది అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఏ చూపి చూడండి మొత్తం అయితే మా చిన్న మొత్తం అయితే తయారు చేసినాడు అండి బాగా నీట్గా అయితే. ఇంకా ఈ సంవత్సరం నువ్వే నా చిన్న చేసేది?
నూనె అమ్మ ఈ సంవత్సరం వేసేది. సంవత్సరానికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు మేచ్చొచ్చు అంటాం మేము.
మొత్తం ఎంతమంది మీరు అన్నదమ్ముళ్ళు?
ఐదు నలుగురం.
నలుగురు అన్నదమ్ముళ్ళు. చూడండి ఫ్రెండ్స్ నలుగురు నలుగురు అన్నదమ్ములు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క సంవత్సరం అయితే
ఒక్కొక్క సంవత్సరం వేయాల, ఒక్కొక్కరం ఒక్కొక్క సంవత్సరం.
వేసుకుంటే అయితే అయితే వస్తారంటండి. చూడండి మొత్తానికి అయితే అమ్ములు అయితే బాగా రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా పండగ అయితే అమ్ములు అయితే బాగా రెడీ అయిపోయినాయండి చూడండి. ఓకే బాయ్ చెప్పు.
బాయ్.
ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay bye.